శ్రీమాత్రే నమః. ప్రతి శుభకార్యాల్లోనూ ముందుగా ఆడవాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది దేనికి చెప్పండి? గోరింటాక్కి. గోరింటాకంటే ఆడవారికి అంత ఇష్టం. అసలు దీని పేరు గోరింటాకు కాదు, గౌరీ ఇంటి ఆకు. అంటే గౌరీదేవి ఇంట వెలసిన ఆకే గౌరింటాకు. ఈరోజు వీడియోలో ఈ గౌరింటాకు గొప్పతనం ఏమిటి, అసలు ఈ గౌరింటాకు ఎప్పుడు పుట్టింది, ఎక్కడ పుట్టింది, ఈ గౌరింటాకుని ఎందుకు పెట్టుకోవాలి అనే ఎన్నో రకాల విషయాల గురించి తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. శాస్త్రంలో ఈ ఆకు గురించి ఏం చెప్పారంటే, గౌరీదేవి బాల్యంలో ఆవిడ యొక్క చెలికత్తెలతో వనంలో ఆడుకుంటూ ఉందట. అలా ఆటలాడుతూ ఉన్న సమయంలో ఆవిడ రజస్వల అయ్యిందట. అప్పుడు ఈ గోరింటాకు మొక్క అనేది పుట్టి వెంటనే చెట్టుగా మారిపోయిందట. ఈ చెలికత్తెలు చూసి ఆశ్చర్యపోయి వెంటనే పర్వతరాజు గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పారట. ఆయన వెంటనే అక్కడికొచ్చి చూశారట. అప్పుడు ఈ గౌరింటాకు చెట్టు, ఓ పర్వతరాజా, నేను సాక్షాత్ పార్వతీదేవి హృదయం నుండే ఉద్భవించాను. నా వల్ల ఈ లోకానికి ఏమిటి ఉపయోగమో చెప్పండి అని అడిగిందట. ఆ సమయంలో ఆ గౌరీమాత చిన్నపిల్ల కదా మరి, అల్లరిగా ఆడుకుంటూ ఆ చెట్టు ఆకులు తెంచి ఇలా ఇలా నలుపుతూ ఉండగా చేతులన్నీ ఎర్రగా మారాయట. ఆ తల్లి చేతులు కంది ఎర్రగా మారాయని భయపడి ఆ చేతుల్ని పట్టుకొని చూశారట. చూస్తే చేతులు కందలేదు, కానీ ఎర్రగా ఎంతో అందంగా కనిపించడం చూసి పర్వతరాజు గారు ఆశ్చర్యపోయారట. ఓ గౌరీ ఇంటాక, ఈ రోజు నుండి నిన్ను ఎవరైతే ధరిస్తారో వారికి గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. అలాగే వారికి ఉండే ఎన్నో రకాల కష్టాలనేవి కూడా తొలగిపోయి ఆడవారికైతే సౌభాగ్యం అనేది దక్కుతుంది అని చెప్పారట. గోరింటాకు అంటే మెహందీలు కోన్లు కాదండి. ఆకు చక్కగా ఆకును కోసుకొని రుబ్బుకొని అలంకరించుకుంటే అందం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా దక్కుతుంది. ఆడవారు ప్రతి శుక్రవారం కానీ లేదా నెలలో ఒక్క శుక్రవారం అయినా సరే ఈ గోరింటాకును ధరించడం వల్ల వారికి సౌభాగ్యం అనేది దక్కుతుందని ఆ పర్వతరాజు గారు వరమిచ్చారట. ఆకు కోసుకున్నాక కాసిన్ని నీళ్లు ఆ మొక్కకు పోసి నమస్కరించుకోండి. ఆ గౌరీ ఇంటాకు చెట్టుకు వచ్చే గింజలు అనేవి వేసుకుంటే చక్కగా మొక్కలు వస్తాయి, అందరూ చక్కగా పెంచుకోవచ్చు. ఇక మరొక వృత్తాంతం ఏమిటంటే, రావణాసురుడు సీతామాతని అశోకవనంలో ఉంచాడు కదా, అక్కడ ఒక గౌరింటాకు మొక్క ఉందట. అప్పుడు సీతమ్మ తల్లి తన కష్టాలను ఎవ్వరికి చెప్పుకోవాలో తెలియక అర్థం కాక ఈ గౌరింటాకు మొక్కకు రోజు తన కష్టాలను చెప్పుకుంటూ ఉండేదట. తర్వాత రావణ సంహారం అయ్యాక అయోధ్యకు పట్టాభిషేకానికి సీతారాములు వెళుతున్న సమయంలో సీతమ్మ తల్లి ఈ గౌరింటాకు వృక్షానికే నా కష్టాలు చెప్పుకునేదాన్ని స్వామి, అదే నా కష్టాలను వినేది అని చెప్పిందట. అప్పుడు రామచంద్ర ప్రభు నీ కష్టాలను విని నీ మనస్సుకు స్వస్థత కలిగించేలా చేసినందుకు ఈ గౌరింటాకును ఎవరైతే ధరిస్తారో వారికి ఎలాంటి కష్టాలు రావని ఆ సీతారాములిద్దరు కూడా గౌరింటాకు మొక్కకు వరమిచ్చారట. దీన్ని వాల్మీకి రామాయణంలో రాశారట, తెలుసా? అందువల్ల ఆడవారు మాత్రమే కాదు, ఆడవారే పెట్టుకోవాలంటే ఆడవారు మాత్రమే కాదండి, మగవారు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ గోరింటాకు అనేది పెట్టుకోవడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. గౌరీదేవి అలాగే సీతారాముల వరాలను పొంది మనందరినీ అనుగ్రహిస్తున్న ఈ గౌరింటాకును మనం నెలలో ఒక్కసారైనా పెట్టుకునే ప్రయత్నం చేద్దాము. మరి విన్నారు కదండి, ఆడవారు ఎంతో ఇష్టంగా పెట్టుకునే ఈ గౌరింటాకు విశిష్టత అనేదేంటి, గొప్పతనం ఏమిటి, అసలు ఈ గౌరింటాకు ఎక్కడ పుట్టింది, ఎప్పుడు పుట్టింది, అసలు దీన్ని ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకోవడం వల్ల ఏమిటి లాభాలు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగవచ్చు. మీకు వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణమస్తు. స్వస్తి.